Breaking చూస్తున్నాం. సికింద్రాబాద్ బోయిన్పల్లి పిఎస్ పరిధిలో కొత్త తరహా మోసం చోటు చేసుకుంది. బ్యాంకు ఏటీఎంలలో జమ చేయాల్సిన 7 కోట్లు తమ వద్దే ఉంచుకుని తాళాలు వేసి ఏజెన్సీ సంస్థలు వెళ్లిపోయాయి. ప్రముఖ బ్యాంకులకు నగదు నిర్వహణ సేవలను ఏజెన్సీలు అకస్మాత్తుగా నిలిపివేశాయి. AGS Transact Technologies Secure Value World ఏజెన్సీపై case నమోదైంది. ఏజెన్సీలో ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం లేదంటూ గత కొన్నాళ్లుగా ఉద్యోగులు విధులను బహిష్కరిస్తున్నారు. ఈ నేపథ్యంలో AGS Transact Technologies Secure Value World ఏజెన్సీల వద్ద ఉన్నటువంటి నగదును ఏటీఎంలకు పంపకపోవడంతో ఇబ్బందులు తలెత్తాయి. ఓ బ్యాంకుకు సంబంధించిన దాదాపు 5 కోట్ల రూపాయలు, మరో బ్యాంకుకు సంబంధించి 1,80,00,000 ఏజెన్సీ గోదాంలో ఉన్నట్లు బ్యాంకు అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నగదును ఏటీఎంలలో జమ చేసేందుకు పలుమార్లు ఏజెన్సీలతో మాట్లాడినా ప్రయోజనం లేకపోవడంతో బోయిన్పల్లి పిఎస్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Chandu. Secunderabad Boinpally ఠాణా పరిధిలోని ఒక కొత్త తరహా మోసం అయితే వెలుగు చూసిందని చెప్పొచ్చు. బ్యాంక్ ఏటీఎంలోని జమ చేయాల్సిన 7 కోట్ల రూపాయలను తమ ఏజెన్సీల వద్ద ఉంచుకొని తాళాలు వేసి ఏజెన్సీ సంస్థలు కూడా వెళ్ళిపోయిన ఘటన అయితే చోటు చేసుకుంది. బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏజీఎస్ ట్రాన్సాక్ట్ టెక్నాలజీస్ అలాగే సెక్యూర్ వాల్యూ what ఏజెన్సీపై కేసు అయితే నమోదైంది. ప్రముఖ బ్యాంకులకు నగదు నిర్వహణ సేవలను ఏదైతే ఈ ఏజెన్సీలు కూడా అకస్మాత్తుగా నిలిపివేసినట్లు తెలుస్తుంది. ఏజెన్సీలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం లేదంటూ కూడా గత కొన్నాళ్లుగా ఏదైతే అక్కడ ఉన్న ఉద్యోగులు కూడా విధులను అయితే బహిష్కరించారు. ఏజీఎస్ ట్రాన్సాక్ట్ అలాగే టెక్నాలజీ సెక్యులర్ వాల్యూ what ఏజెన్సీల వద్ద ఉన్న నగదును ఏటీఎంలకు పంపకపోవడంతో కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తినాయని చెప్పొచ్చు. ఓ బ్యాంకుకు సంబంధించిన 5 కోట్లతో పాటు మరొక బ్యాంకుకు సంబంధించి 1,80,00,000 రూపాయలు ఏజెన్సీ గోదాంలో ఉన్నట్లు ఫిర్యాదు అయితే బ్యాంకు ఉద్యోగులు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే బ్యాంకులకు సంబంధించి నగదును ఏటీఎంలో జమ చేసేందుకు పలుమార్లు ఏజెన్సీలతో మాట్లాడినప్పటికీ ప్రయోజనం లేకపోవడంతో బోయిన్పల్లి పోలీసులను అయితే ప్రస్తుతం బ్యాంక్ అధికారులు కూడా ఆశ్రయించారు. ఈ విషయంపై ప్రస్తుతం కేసు కూడా నమోదు చేసుకున్నారు. దీనిపై పూర్తి విచారణ చేపడతా ఉంటూ కూడా ఇటు పోలీస్ వర్గాలు అయితే తెలియజేసే చందు.
Right, thank you Kumar.